Hello, welcome back to my channel. ఈరోజు స్పెషల్ మునక్కాయ మసాలా కూర అండి. ఈ కూరకు 2 మునక్కాయలు తీసుకుంటున్నాను, 2 ఎర్రగడ్డలు తీసుకుంటున్నాను, 3 టమోటాలు తీసుకుంటున్నాను. ఈ టమోటాలు మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను.
స్టవ్ వెలిగించి బాండలు పొయ్యి మీద పెట్టుకుని
ఇందులో 2 గంటలు నూనె పోసుకోవాలి. ఆ తరువాత కోసి పెట్టుకున్న 2 మునక్కాయ ముక్కలు వేసుకొని కొంచెంసేపు వాడ్చుకోవాలి.
ఎప్పుడైనా మునక్కాయ ఏ రకంగా కూర చేసుకోవాలన్నా ఇలా కొద్దిసేపు వాడ్చుకోండి. ఇలా వాడ్చుకుంటే ముక్క చెదరదండి. నేను ఈ కూర చేస్తూ మీకు ఎవరూ చెప్పని చిన్న చిన్న టిప్స్ చెప్తాను.
మీరు ఏ కూర చేసుకున్నప్పుడల్లా ఈ టిప్స్ ఉపయోగపడుతూ ఉంటాయి. మునక్కాయలు వేయించి తీసిన బాండల్లోనే
ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. ఆ తరువాత 2 టేబుల్ స్పూన్లు శనక్కాయ పప్పులు వేసుకోవాలి. నా దగ్గర చిన్న స్పూనే ఉందండి, అందుకే 3 వేసాను. శనక్కాయ పప్పులు ఎంత మోతాదులో ఉంటాయో అదే మోతాదులో కొబ్బరి వేసుకోవాలి.
తరువాత ధనియాలు ఒక స్పూన్ వేసుకోవాలి. ఆ తర్వాత నువ్వులు ఒక స్పూన్ వేసుకోవాలి.
ఆ తర్వాత చెక్క ఈ మోతాదులో వేసుకోవాలి. ఆ తర్వాత యాలక ఒకటి వేసుకుంటున్నాను.
లవంగాలు 3 వేసుకోవాలి. ఈ వేసేటప్పుడు వీడియో స్లిప్ అయింది. మిరియాలు ఈ మోతాదులో వేసుకోవాలండి. మిరియాలు భలే టేస్ట్ వస్తుందండి ఈ కూరకు. చూసారా, ఇలా ఎంచుకోవాలండి. ఇలా ఎంచుకుంటే అబ్బా ఈ కూర ఏముంటుందిలేండి. లేదంటే అన్నీ వేసి నేను గ్రైండర్ చేసుకుంటాను. కొంచెం వాటర్ వేసి
తరువాత ఆ నూనెలో ఒక గరిటె నూనె వేసి కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు, సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు ఇవి వేసి ఎర్రడాలుగా ఎంచుకోవాలి. ఆ తరువాత మెత్తగా గ్రైండ్ చేసిన టమోటా గ్రేవీని వేయాలి. ఆ తరువాత కరివేపాకు, కారము ఒక స్పూను, పసుపు పావు స్పూను. చిన్న టిప్పు చెప్తానన్నాను కదా, నేను ఒక స్పూను చిన్న స్పూన్తో ఉప్పు వేసానండి. సరిపోకపోతే తర్వాత వేస్తానండి, ఒకేసారి ఎక్కువ మోతాదులో వేయనండి.
లాస్ట్లో ఉప్పు చూసుకొని ఉప్పు కారం వేస్తే మనకు ఉప్పు కారము పర్ఫెక్ట్గా వచ్చేది తెలుస్తుంది.
తరువాత ఈ గ్రేవీలో మునక్కాయ ముక్కలు వేస్తాను. ఆ తర్వాత మూత పెట్టేసి 2 నిమిషాలు ఇలా మగ్గనివ్వాలి. మగ్గిన తరువాత చూసారా, నూనె పైకి తేలి ఎలా మగ్గినాయో. ఇలా మగ్గిన తర్వాత ఆ తర్వాత గ్రైండ్ చేసిన మసాలాను వేసుకోవాలి. ఇది ఊరికినట్ల వాడనిచ్చేసి తరువాత పావు లీటర్ గ్లాస్తో నేను 1.5 గ్లాసు నీళ్ళు పోస్తున్నాను. మునక్కాయ పర్ఫెక్ట్గా ఉడకాలంటే చెదరకుండా పావు లీటర్ గ్లాస్తో ఒక మునక్కాయకు ముక్కాలు భాగం నీళ్లు పోస్తే సరిపోతుంది. నేను 2 మునక్కాయలు వేసుకున్నాను కాబట్టి నేను 1.5 గ్లాసు నీళ్ళు పోసుకుంటున్నాను ఈ మోతాదులో. తరువాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికితే కూర ఇలా ఎలా అయిందో చూడండి. చూసారా, ఇలా గ్రేవీగా వస్తుంది. ఇదిగోండి, నేను చెప్పాను కదా, ఉప్పు కారము మనకు సరిపడినంత కొంచెం వేసుకుంటే కరెక్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఎవరు ఇంత పర్ఫెక్ట్గా చెప్పరండి కొలతలతో పాటు. ఈ కూర మీరు చేసుకొని చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో తెలుస్తుంది. ఇలా పర్ఫెక్ట్గా కొలతలతో తెలిస్తే చాలా చాలా ఈజీ అండి కూరను చేసుకోవటానికి. ఈ గ్రేవీ కొంచెం మోతాదులో కూర వేసుకున్న అన్నంలో కలుపుకుంటే చాలా అన్నంలో కలిసి వస్తుందండి ఈ కూర. బాయ్ అండి, ఈ రోజుకైతే ఇంతేనండి. మరో మంచి వీడియోతో కలుస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.